అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్కు సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. ముఖ్యంగా రైతులకు ఉపయోగపడే వీడియోలు నేను చాలా వరకు చేస్తున్నా. మీకు ఏదైనా మీ పొలాల దగ్గర సమస్య వచ్చినట్లయితే నాకు కామెంట్లో చెప్పండి, ఖచ్చితంగా వాటిపై వీడియో చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఒక రైతు మోటార్ నడుస్తలేదంటే నేను వాళ్ళ బావి దగ్గరికి వెళ్ళి చూశాను. స్టార్టర్ చూసేసరికి స్టార్టర్లో కరెంట్ ఉంది, త్రీ ఫేస్ ఉంది. స్విచ్ చేస్తే మనకు స్టార్టర్ ఎత్తుకుంటుంది కానీ మోటార్ అనేది రన్ అవుతలేదు, అంటే వాటర్ అనేది పైకి రావట్లేదు. అయితే అప్పుడు నేను ఏమని చెప్పానంటే మోటార్ పైకి తీయాలని చెప్పి మోటార్ పైకి తీసాము. పైకి తీసినాక ఫస్ట్ నేను చేసింది ఇక్కడ మన మల్టీమీటర్తోని కంటిన్యూ చూశాను. కంటిన్యూ చూపెడితే ఇక్కడ ఏమైందో మీరు కూడా చూడండి. ఒక్క ఫేస్ కూడా పవర్ అనేది చూపెట్టట్లేదు. కనీసం అంటే రెండు ఫేసులు కట్ అయినా కానీ ఇంకొక ఫేస్కు చూపెట్టది. అయితే ఇక్కడ ఏమైందంటే మూడు ఫేసులకు కంటిన్యూడ్ చూపెట్టట్లేదు. అయితే నేను ఏం చేసినా పైకి తీరి తీసినాక చెప్తానని పైకి తీసాము. పైకి తీసినాక ఇక్కడ మళ్ళీ మోటార్ దగ్గర కూడా నేను మళ్ళీ కంటిన్యూ చెక్ చేశాను. ఫస్ట్ ఇక్కడ మన స్టార్టర్లో చెక్ చేశాను. స్టార్టర్లో చెక్ చేసినాక స్టార్టర్లో చెక్ చేసినాక తర్వాత మళ్ళీ మోటార్ దగ్గర ఒక జాయింట్ ఉంటుంది వాటర్ ఓపెన్ వెల్ మోటార్లకి. ఆ జాయింట్ను కట్ చేసి మళ్ళీ ఇక్కడ కంటిన్యూ చూశాను. ఈ మోటార్ వచ్చేసి టార్మేక్ motor, company Tormek three H P motor. చూడండి, ఇక్కడ కంటిన్యూ అనేది పర్ఫెక్ట్గా అన్ని ఫేస్లకు చూపెడుతుంది. రెడ్, ఎల్లో, బ్లూ మూడు వైర్లకు పర్ఫెక్ట్గా చూపెడుతుంది. మోటార్ కాలిపోయినా కానీ మనకు కంటిన్యూ చూపెట్టాలి. ఫేస్ కట్ అయితే ఒక ఫేస్ కట్ అయితే ఒక ఫేస్ చూపెట్టద్దు, మిగతా ఫేస్లు అనేటివి కంటిన్యూ చూపెట్టాలి. రెండు ఫేసులు కట్ అయితే మూడిట్లో ఏది చూపెట్టదు మనకు. అది ఇక్కడ ఏమైంది, మోటార్ బాగానే ఉంది. ఇప్పుడు మనకి ఏంటి ప్రాబ్లం, మోటార్ బాగానే ఉంది కాబట్టి ఇక్కడ మోటార్ నుంచే మోటార్ నుంచి వెళ్ళి మన స్టార్టర్లకు వచ్చే వైర్ ఉంటుంది కదా, three phase wire, three core అంటారు. ఇది copper wire, two point five square mm wire. ఇది ఫెయిల్ అయ్యింది అని మనం నిర్ధారించుకోవడం జరిగింది. అయితే ఇక్కడ ఈ స్టార్టర్ నుంచి వెళ్ళి మోటార్కు వెళ్ళే ఈ త్రీ ఫేస్ వైర్లో ఇంకొక జాయింట్ కూడా ఉంది. అయితే ఆ జాయింట్ ఎందుకు అయింది అనేది కూడా చెప్తాను. కొంతమంది దొంగలు నైట్ వచ్చేసి అందిన కాడికి వైర్ను కోసుకుపోయడం జరిగిందట. అయితే అందుకే అక్కడ జాయింట్ అనేది ఉన్నది. ఆ జాయింట్ను కాడి నుంచి వెళ్ళి కట్ చేశాను. కట్ చేసి మళ్ళీ అక్కడ చెక్ చేస్తే పర్ఫెక్ట్గా చూపెడుతుంది. ఇప్పుడు నేను మోటార్ దగ్గర కట్ చేసిన వైర్ను కంటిన్యూ చూపెడుతున్నాను చూడండి.
రావట్లేదు. మోటార్ దగ్గర కట్ చేసిన జాయింట్ అక్కడ కటింగ్ ఆ వైర్కును మళ్ళీ ఇక్కడ స్టార్టర్లో ఉన్నటువంటి ఈ ఈ ఈ ఎండింగ్ ఆ స్టార్టింగ్ ఈ ఈ స్టార్టింగ్ ఆ ఎండింగ్కు మధ్యలో మళ్ళీ చూపె చూస్తే ఇక్కడ కూడా మనకు కంటిన్యూ అనేది చూపెట్టట్లేదు. ఇందాక చెప్పాను కదా దొంగలు కోసుకుపోతే వైర్ జాయింట్ అయిందని, అక్కడ మళ్ళీ కట్ చేసి కంటిన్యూడ్ అనేది చూశాను. చూస్తే అప్పుడు మనకు ప్రాబ్లం దొరికింది. ఈ మధ్యలో ఉన్నటువంటి ఓల్డ్ పాత ముక్క వైర్ ఏదైందో ఇప్పుడు మనం ఇప్పుడు బయటికి తీస్తున్నాం చూడండి, ఈ వైర్ అనేది ఫెయిల్ అయింది. ఇది చాలా సంవత్సరాల నుంచి ఇది ఉందట, చాలా సంవత్సరాల నుంచి వాడిరట ఇది. ఈ మళ్ళీ అప్పుడు హై క్వాలిటీ వైర్ తీసుకురాలేదు, లో క్వాలిటీ వైర్ తీసుకొచ్చారు, అందుకే తొందరగా ఫెయిల్ అయింది. అంటే ఎన్ని సంవత్సరాలు అయినా కానీ వైర్ పాడైద్దా అని అనుకోవద్దు, మంచి క్వాలిటీ వైర్ అయితే ఎన్ని సంవత్సరాలు అయినా కానీ మనకు బాగానే ఉంటుంది. తక్కువ కేవలం ten to twenty ten to twenty percent మాత్రమే ఫే ఫెయిల్ అవుతాయి వైర్లు, ఎన్ని సంవత్సరాలైనా బాగానే ఉంటాయి. ఇక్కడ చూడండి కొంచెం వైర్ ఇన్సులేషన్ పోయింది, అక్కడ మళ్ళీ టేప్ వేసి పెట్టుకోవాలి. దాన్ని మళ్ళీ కొత్త వైర్ మార్చడం అవసరం లేదు. ఇంకొకటి వైర్కు ఎన్ని జాయింట్లు ఉన్నా అని ఏం ప్రాబ్లం లేదండి. కొంతమంది జాయింట్ ఉండద్దు, ఒకటి కూడా ఉండద్దు అని అంటారు కదా, అది దాంట్లో ఏం లేదు, ఎవరికి అందుబాటులో. ఎందుకంటే వైర్ కాస్ట్లీ వైర్ కాబట్టి ఎన్ని జాయింట్లు ఉన్నా అని ఏం కాదు. ప్రతిసారి కొత్త వైర్ తీసుకురావాలంటే డబ్బులు బాగా అవుతాయి కాబట్టి అవసరం లేదు. ఎన్ని జాయింట్లు ఉన్నా కానీ మీరు వాడుకోవచ్చు. కాకపోతే జాయింటింగ్ అనేది పర్ఫెక్ట్గా చేసుకోవాలి. ఇక్కడ జాయింట్ ఉంది కదా, దీన్ని కట్ చేద్దాం. ఇక్కడ ఇక్కడ కట్ చేసి మళ్ళీ ఇప్పుడు కంటిన్యూ చూస్తే మీకు తెలిసిపోతుంది ఏం ఏ ఏ వైర్ ఫెయిల్ అయిందనేది మీకు కూడా అర్థమవుతుంది. చూసిర్రు కదా, ఇది ఇప్పుడు కంటిన్యూడ్ అనేది స్టార్టర్ నుంచి వెళ్ళి వచ్చే కొత్త వైరు జాయింట్ కాడికి చెక్ చేస్తే కంటిన్యూ అనేది చూపెడుతుంది. ఈ మూడు వైర్లకి పర్ఫెక్ట్గా మనకు కొంచెం కూడా లాస్ లేకుండా కంటిన్యూడ్ అనేది చూపెడుతుంది. ఇది వైరు ఇప్పుడు మనం చెక్ చేసే wire C R I two point five. ఇది కూడా పాత వైరు వేరే కంపెనీ ఏదో ఉంది, దాని మీద అంత పేర్లు కూడా ఏర్పడట్లేదు. అది టూ పాయింట్ ఫైవ్. చూడండి ఇక్కడ నేను ఇప్పుడు మీకు చూపెడతాను. ఇక్కడ చూడడానికి బాగానే ఉంది, కటింగ్ ప్లేట్తో తీస్తే దీని దీంట్లో ఉన్నటువంటి ప్రాబ్లం ఏందనేది మీరే చూడొచ్చు. వీడియో స్టార్టింగ్లో కూడా చూసిర్రు, ఇదే క్లిప్ను మళ్ళీ స్టార్టింగ్లో వేశాను. చూసారు కదా, పైకి చూస్తే బాగానే ఉంది, లోపల మొత్తం కాలిపోయింది. లో క్వాలిటీ వైర్లు ఇలానే అవుతాయి కాబట్టి కొంచెం మంచి వైర్లు తీసుకోండి, బాగుంటాయి, ఎక్కువ రోజుల వరకు వస్తాయి. ఇలాంటి ఇంత డ్యామేజ్ అయితే కావండి ఎంత మనం డూప్లికేట్ వైర్ తీసుకున్నా. కానీ ఇది మాత్రం చాలా వరకు ఇందులో మూడు వైర్లు కట్ అయిపోయినాయి.
మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో electrical సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లు అడగండి, వాటికి రిప్లై ఇస్తాను. వాటిపై వీడియో కూడా చేయడానికి నేను రెడీగానే ఉన్నాను. చూడండి, మనం ఎంత తీసినా కానీ ఇలానే మొత్తం లోపల అనేది ఫెయిల్ అయిపోయింది. అయితే మళ్ళీ వీళ్ళకి ఏమని చెప్పినా అంటే టూ పాయింట్ ఫైవ్ వేరే తీసుకురమ్మని చెప్పిన మళ్ళీ ఇక, ఎందుకంటే లాస్ట్ ఉంటుంది కాబట్టి వన్ పాయింట్ ఫైవ్ కంటే టూ పాయింట్ ఫైవ్ బెటర్ ఉంటుంది. ఒకవేళ భవిష్యత్తులో మనం ఫైవ్ హెచ్పి మోటార్ వాడినా కానీ మనం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. వన్ పాయింట్ ఫైవ్ కూడా వాడచ్చు, కానీ టూ పాయింట్ ఫైవ్ ఉంటే బెటరు. వీళ్ళు త్రీ ఫైవ్ హెచ్పికి మారాలనుకున్నారు కాబట్టి నేను ఫైవ్ హెచ్పి రికమెండ్ చేశాను. ఫైవ్ హెచ్పి మోటార్ చూడండి, ఇక్కడ సిఆర్ఐ కేబుల్ సిఆర్ఐ కేబుల్ ఇక్కడ అవైలబుల్ ఉంది మా దగ్గర, తీసుకొచ్చేరు వీళ్ళు. ఇది two point five square mm wire. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియోకు లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేస్తే ఇతరులకు ఉపయోగపడుతుందని నా ఉద్దేశం. జై హింద్.